జై శ్రీరామ్ సార్. ఇది 2018 model, November manufacturing, 19 model, first month registration vehicle sir. ఇది 1248 cc diesel engine, ZDI plus. Ertiga 1248 cc diesel engine, ZDI plus. టైర్లు కూడా నాలుగిటికి నాలుగు 90% ఉన్నాయి సార్. ఈ బండి ఈ లైట్ కూడా డ్యామేజ్ ఉంది. ఈ లైట్ కూడా కంపల్సరీ వేసుకోవాలి. కానీ అక్కడక్కడ అన్ని గీతలు ఉంటే చిన్న చిన్న స్క్రాచెస్ పెట్టి అది చేసారు సార్. గ్లాస్ చూడు, చెక్ చేయి. ఈ బండికి అక్కడక్కడ గీతలు ఉన్నాయి సార్. ఓన్లీ గీతలు తప్ప వేరే ఏం డ్యామేజ్ అయితే లేదు. పీసులు ఏం చేంజ్ కాలేవు. గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. గ్లాసులు కూడా చేంజ్ కాలే. 1,31,800 300 తిరిగింది సార్ బండి. రీడింగ్ కూడా ఒరిజినలే సార్. సింగిల్ ఓనర్ వెహికల్. 1,31,309 కిలోమీటర్లు తిరిగింది. ఈ బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఈ సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు సార్ కస్టమర్. ఇది సపరేట్ ఎక్స్ట్రా అనేది. Push button start. Seat కవర్లు కొంచెం అక్కడక్కడ కొంచెం డ్యామేజ్ అంటే మామూలుగా రఫే ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా సెకండ్ డోర్ కూడా, డ్రైవర్ డోర్ వెనక సెకండ్ డోర్ కూడా ఇక్కడ ఈ స్క్రాచెస్ ఉన్నాయి సార్. ఇగో డ్రైవర్ డోర్ కూడా ఇక్కడ డ్యామేజ్ ఉంది. టోటల్ బండికి అక్కడక్కడ స్క్రాచెస్ అవి ఇవి ఉన్నాయి సార్. పీసులు ఏం చేంజ్ కాలే, కానీ ఇట్లా మామూలుగా డెంటింగ్ పెయింటింగ్లు అవుతున్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే.
రేపు ఇస్తా, రేపు వస్తాయి 15 అంటే నాకు ఇస్తాను. ఒక 5, 10, 5, 5, 10 5 ఇస్తాను. ఏ ఇస్తా నేను, నాకు ఒక అమ్మ అదేమో అనగా ఆయనే.
ఈ బంపర్ కూడా చిన్న ఒక రెండు స్క్రాచ్లు ఉన్నాయి సార్. ఇక్కడ గీతల్లాగా ఉన్నాయి.
కొడుకు వస్తే
ఈ బ్రేక్ లైట్ కూడా పగిలి ఉన్నది సార్ బండి. బ్రేక్ లైట్ కూడా మార్చుకోవాలి.
మేము వచ్చి నన్ను
డిక్కీ కూడా ఒరిజినల్ సార్. డిక్కీ కూడా ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ ఏం లేదు.
ఇగో డిక్కీకి ఇక్కడ చిన్న దెబ్బ తాకింది సార్, మీకు చూపిస్తున్నది. డిక్కీ డ్యామేజ్ ఉంది. ఇక్కడ ఏదో చిన్న టూ వీలర్ యాక్సిడెంట్ ఉంటే ఇది డ్యామేజ్ ఉంది. ఇక్కడ చిన్న అది కూడా ఉంది. ఈ బంపర్ కూడా డ్యామేజ్ ఉంది సార్. ఇగో ఇక్కడ కూడా అంటే మామూలుగా ఏంటిది లప్పం పెట్టిర్రు. టైర్లు అయితే అన్నీ 90% ఉన్నాయి సార్. ప్రతి డోర్కు గీతలు ఉన్నాయి సార్. బండికి సంబంధించి అయితే పూర్తి నాలుగు డోర్లకు నాలుగు కూడా స్క్రాచెస్ అవుతున్నాయి. ఇక బండి బయట పెట్టిరా వీళ్ళు ఎక్కడ పెట్టారో తెలియదు కానీ బండికి అయితే ప్రతి డోర్కి అయితే స్క్రాచెస్ ఉన్నాయి. బండి ఇంజన్ పరంగా కానీ ఎక్కడ కానీ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. గీతలు తప్ప బండి ఎలాంటి డ్యామేజ్ రిపోర్ట్ అయితే ఏం లేదు. ఇటు అన్ని డోర్లు కానీ గ్లాసులు కానీ అన్నీ ఒరిజినలే. ఆప్రాన్లు, పిల్లర్లు. ఇక్కడ కూడా ఇది డ్యామేజ్ అయింది సార్. మామూలు నొక్కులే ఉన్నాయి, డెంటింగ్ పెయింటింగ్ కాలే కానీ నొక్కులే ఉన్నాయి మొత్తం. ఈ ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినల్ సార్. పిల్లర్లు కూడా ఒరిజినలే ఉన్నాయి. బ్యాటరీ కూడా కొత్తదే ఉంది. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది సార్. బానట్ కూడా ఒరిజినలే. ఈ ల్యాంప్ అయితే వేసుకోవాలి సార్, బ్రేక్ ఫ్రంట్ది. ఇది కూడా ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంటే అతుకు పెట్టారు. ఇది 2018 model 19th, 2018 model November 19th January registration బండి సార్. 1248 ERTIGA డీజిల్ బండి. ఈ బండి ధర వచ్చేసి 11,10,000 చెప్తున్నాం సార్. బార్గెనింగ్ ఉంది. దీనికి ఎలాంటి లోన్ లేదు సార్. లోన్ కూడా క్లోజ్ అయింది. ఈ బండి టోటల్ బాడీలో పీసులు అయితే టోటల్ ఒరిజినలే సార్. ఈ బండికి సంబంధించిన ఓన్లీ చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప పీసులు అయితే ఏం చేంజ్ కాలేదు. బండికి ఇన్సూరెన్స్ కూడా లేదు. బండి సింగిల్ ఓనరే. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన ముగ్గురు అన్న నెంబర్ ఉన్నాయి సార్, కాల్ చేయండి.
Thank you. ఈ బండికి ధర వచ్చేసి 11,10,000 చెప్తున్నాం సార్. ఈ బండి లొకేషన్ వచ్చేసి జగిత్యాలలో మా ఆఫీస్ దగ్గర ఉన్నది. దీనికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే మా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.